అండి అందరికీ. ఈరోజు రాగుల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా మొలకలు కట్టుకోవాలో చూద్దామండి. చూడండి, నేను మొలకలు కట్టాను. ఇవి టూ కేజెస్ రాగులు. నేను కట్టిన మొలకల్లో ప్రతి ఒక్క రాగి గింజ కూడా మొలకలు అనేటివి చాలా బాగా వచ్చాయి. మనం వీటిని జావలోకి, ఇడ్లీలోకి, దోశలోకి వాడుకున్నామంటే మనకు బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అనేది అందుతాయి.
రాగుల్ని నైట్ టైము క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఓవర్ నైట్ సోక్ చేసుకోవడం వల్ల రాగులు అనేటివి బాగా మొలకలు వస్తాయి. ఏ గింజ కూడా మిస్ అవ్వకుండా వస్తాయండి. మనం సోక్ చేసినప్పుడు ప్రతి ఒక్క గింజ అనేది వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకొని మొలకలు రావడానికి బాగా యూజ్ అవుతుంది. రాగులలో ఎక్కువగా ఇసుక అనేది ఉంటుంది. రాగుల్ని మూట కట్టే ముందు ఈ విధంగా గాలిచ్చి కట్టామంటే ఇసుక అనేది రాగుల్లో ఉండకుండా అడుక్కి వచ్చేస్తుంది.
మనం రాగి మొలకలు కట్టడానికి కాటన్ కానీ సిల్క్ క్లాత్ కానీ ఉపయోగించవచ్చు. దీనిలో అయినా చక్కగా వస్తుంది. అయితే ఒకసారి రాగి మొలకలు కట్టాక అది దాన్ని ఉపయోగించడానికి బాగుండదు. ఎందుకంటే రాగుల్లో ఉండే కలర్ మొత్తం ఆ క్లాత్కి అంటుకుంటుంది. దీనికోసం మనం ఉపయోగించిన క్లాత్ని ఏదైనా సరే దీనికి వాడుకోవచ్చు. రాగుల్ని గట్టిగా మూటగట్టి ఒక బరువు పెట్టామంటే మార్నింగ్ అంతా చిన్న చిన్న మొలకలు వస్తాయి. మార్నింగ్ టైంలో ఒక టీ గ్లాస్ వాటర్ వేసి కింద అడుగున వాటర్ అనేటివి నిలవకుండా ఏదైనా కిటికీకి కానీ హూకుకి కానీ తగిలిచ్చామంటే గాలికి అడుగున తేమ అనేది లేకుండా గింజ మక్కిపోకుండా చక్కగా మొలకలు వస్తాయి. మనం మొలకెత్తించిన ప్రతి గింజ కూడా మంచి స్మెల్తో చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా చేశాక వీటిని ఫ్యాన్ కింద కానీ ఎండలో అయితే ఒక గంట సేపు ఎండబెట్టి తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామంటే మిల్లు పట్టించుకొని వాడుకోవచ్చు. లేదంటే డ్రై రోస్ట్ లాగా గ్యాస్ మీద కొద్దిసేపు వేయించామంటే మిక్సీ పట్టుకొనైనా సరే స్టోర్ చేసి వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ కేజెస్ కాబట్టి మిల్లు పట్టించాను. ఈ పిండిని ఒక్కసారి వాడామంటే దీనికి బాగా అలవాటు అయిపోతాము. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.